మిత్రులారా, ఈ దినాలలో హిందువులు ఎవరు, బ్రాహ్మణులు ఎవరు, దళితులు ఎవరు అనే విషయంలో అనేక గందరగోళం ఏర్పడ్డది. అందువలన ఈ విషయాలపై స్పష్టమైనటువంటి అవగాహన ప్రజలకు కలిగించవలసిన అవసరం ఉన్నది. కనుక ఈ నా అవగాహనను మీకు అందిస్తున్నాను. హిందువులు ఎవరు అనగా బ్రహ్మజ్ఞానము పొందినటువంటి గురువుల వద్దకు వెళ్ళి జీవించియున్న గురువుల దగ్గర దీక్ష తీసుకొని వాళ్ళ శిష్యరికాన్ని స్వీకరించి వాళ్ళ పేరు మీద గోత్రాన్ని కూడా స్వీకరించిన వాళ్ళు మాత్రమే హిందువులు. ఉదాహరణకి నా గురువు సద్గురు ఓషో. ఆయన ఉన్నప్పుడు నేను ఆయనకు శిష్యునిగా చేరాను. అప్పటి నుంచి నా గోత్రము ఓషో గోత్రం అయినది. కాబట్టి ఈ విధంగా ఎవరైతే జీవించి ఉన్న గురువుల దగ్గరకు వెళ్ళి వాళ్ళ పేరుతో గోత్రాన్ని తీసుకుంటారో వాళ్ళే హిందువులు. ఇక దళితులు ఎవరు అంటే, దళితులు అనగా దల్ అంటే బలమైన శరీరము కలిగి శ్రమ చేసేవాళ్ళు, ఐక్యమత్యంలో జీవించేవాళ్ళు అని అర్థం. దళిత్ అంటే కర్మయోగులు, కష్టపడి జీవించేవాళ్ళు, వృత్తిని నమ్ముకొని బ్రతికేవాళ్ళు ఒకటిగా ఉన్నప్పుడు వాళ్ళను వాళ్ళ వృత్తుల పేరు మీద కులాలతో విడగొట్టినట్లయితే వాళ్ళు దళితులవుతారు. ఉదాహరణకి మంగలి, చాకలి, నేతకాని, కమ్మరి, కుమ్మరి ఇవన్నీ వృత్తులు. ఈ వృత్తులు ఈ దేశంలోనే కాదు, ప్రపంచమంతటా ఉన్నాయి. కానీ ప్రపంచంలో మంగళులంతా మంగలి కులం అనుకోవడం లేదు, సాకలోళ్ళు సాకలి కులం అనుకోవడం లేదు, నేతకాని వారు నేతకాని కులం అనుకోవడం లేదు. కానీ భారతదేశంలో ఉన్నటువంటి ఈ కులాలు ఆ వృత్తి మీదగా వచ్చినాయి. అంటే భారతదేశంలో ఉన్నటువంటి సాకలి వాళ్ళు వేరు, ప్రపంచంలో ఉన్న సాకలి వాళ్ళు వేరా? కాదు కదా. అలాంటప్పుడు ప్రపంచంలో ఉన్నటువంటి సాకలి వాళ్లకు, మంగలి వాళ్లకు వాళ్ళ వృత్తి కులం కానప్పుడు మన దేశంలో ఉన్న మంగలి వాళ్లకు, సాకలి వాళ్లకు, వృత్తి కులాల వాళ్లకు అది కులం ఎట్లయితుంది అని ఆలోచిస్తే మెడ మీద తలకాయ ఉన్న ఏ మనిషి అయినా అది కులాలు కావు, వృత్తులు. ఈ కులాలను మెడ మీద తలకాయని మేధావులే సృష్టించారు అనుకొని పాటించారు. అందుకొరకు మిత్రులారా, ఈ దేశంలో ఉన్నది ఒకే ఒక్క జాతి, అది భారత జాతి. ఆ జాతి ఎవరు అంటే శారీరక శ్రమను నమ్ముకున్న వాళ్ళు, వృత్తి శ్రమను నమ్ముకున్న వాళ్ళు, వీళ్ళ ద్వారానే ఈ దేశము నిలబడ్డది. ఈనాడు వీళ్ళను బీసీలు అంటారు. బీసీలు అంటే బిఫోర్ క్రైస్టా, బ్యాక్వర్డ్ క్లాసా? వృత్తి కులం ఎట్లయితుంది లేదా మతం ఎట్లయితుంది? ప్రపంచమంతా వేరు, మనం వేరా? ఇదేనా హిందూ మతం యొక్క వసుదైవ కుటుంబం? మనము వసుదైవ కుటుంబకము అంటాం. అంటే ఏంటిది? ప్రపంచంలో వాళ్ళంతా ఒకటే అని భావన. కానీ ప్రపంచంలో ఉన్నటువంటి వృత్తులకు కులాలేమో అంటించలేదు, మన దేశంలో ఉన్న కులాలకు వృత్తులను అంటించారు. ఇది ఎక్కడి న్యాయం? కాబట్టి ఈ మెదడు లేని మనుషులు సృష్టించిన ఈ కులాలను పాటించవద్దని, దళితులు అంటే ధైర్యంగా సాహసంగా కలిసి ఉండేవాళ్ళని, ఈ దళితులంతా గురు దగ్గర పోయి గురుదీక్ష పొందినట్టయితే వీళ్ళంతా కూడా బ్రాహ్మణులు అయిపోతారు, నిజమైనటువంటి హిందువులు అయిపోతారు అనేటటువంటి ఉద్దేశంతో ఈ వాస్తవాన్ని మీ అందరి ముందు ప్రకటిస్తున్నాను. హరి ఓం తత్సత్.